కూటమి గవర్నమెంట్ వచ్చింది, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, అది ఇదని మాట్లాడారు వైసీపీ. దాని మీద
అది అడగటానికి వైసీపీ వాళ్ళకి అసలు మినిమం అర్హత ఉందా? అది అడగాలంటే వాళ్ళు ఏమన్నా మిగులు నిధులు ఉంచేసి వెళ్ళి ఆ నిధులు ఏం చేశారు, రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారని అడిగే హక్కు వాళ్ళకు ఉంది. ఆ నైతిక విలువలు కూడా వాళ్ళకి లేవు. ఎందుకంటే దొంగ చేతికి తాళాలు ఇస్తే అందిన వరకు దోచేసుకొని పోయారు. ఇసుక, మట్టి ఏది దొరికితే అది అన్ని అమ్మేసుకున్నారు. రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేశారు. నాకెంత నీకెంత ఏంటని కనీసం మందు మీద కూడా బ్రాందీ మీద 25 సంవత్సరాలు తనఖా పెట్టి అప్పు తీసుకొచ్చిన దరిద్రుడు ఎవడన్నా ఉండంటే అటువంటి దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి దొంగకే మనం తాళాలు ఇచ్చాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలైతే తెలివిగలోళ్ళు, కానీ ఒక చిన్న పొరపాటు, ఒక అనాలోచితమైన ఆలోచన చేసి ఇతను వస్తే ఇప్పుడు ఒక చోట మంచి భోజనాలు జరుగుతున్నాయంట. భోజనాలు జరుగుతుంటే మధ్యలో ఒకడు వచ్చి నేను తేనీటి విందు పెడతానని చెప్పాడంట. ఆ తేనీటి విందు ఎప్పుడూ తినలేదు కదా, ఈ పంచపక్ష పరమన్నాలు ఎప్పుడూ తినేయని జగన్ గారు లాంటి దొంగకే ఓట్లేశారు అమాయకంగా. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందు నమ్ముతారు, స్నేహం చేస్తారు, కానీ తర్వాత ఆ చేసిన తప్పు 151 సీట్లు ఇవ్వటం చాలా తప్పు. కానీ ఆ తప్పును సరిదిద్దుకొని కూటమి ప్రభుత్వానికి దాన్ని క్రాస్ చేసి 164 సీట్లు ఇచ్చి చేసిన తప్పును సరిదిద్దుకున్నారు, కడిగేసుకున్నారు. ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వం ఇటు కూటమి ఏదన్నా కానివ్వండి, ఈ కూటమిలో ఈరోజు మనకు స్టీల్ ప్లాంట్కి 12,000 కోట్ల రూపాయలు తీసుకురాగలిగారు. కూటమి లేకపోతే ఇది జరిగేది కాదు. మన పోలవరానికి కూడా మొన్నే చెప్పారు ఎన్డీఆర్ఎఫ్ మీటింగ్లో, ఐడియా గుర్తులేదు ఎంత అమౌంట్ అనేది. పోలవరానికి నిధులు ఇచ్చారు, దాదాపు 15,000 కోట్లు నేను విన్నాను. ఇంకా అలాగే మన రాజధానికి నిర్మాణానికి కూడా 15,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అడగటమే ఆలస్యం, వరాలు కురిపించేస్తుంది కేంద్ర ప్రభుత్వం.